Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈరోజు అయితే మీకు ఒక స్పెషల్ పర్సన్స్ని, మనకు మంచి వ్యక్తులను అయితే ఇంట్రడ్యూస్ చేయబోతున్నా. వీళ్ళు ఇంతకుముందు గతంలో మనకు ఐదారేళ్ల కిందనే యూట్యూబ్ ఛానల్ పెట్టి షార్ట్ ఫిలింలు తీసిరంట. వీళ్ళ ఛానల్ పేరు, వీళ్ళ షార్ట్ ఫిలింలు ఏ విధంగా తీసిరు, ఏం లేదనేది ఈరోజు తెలుసుకుందాం. కాలం కలిసి రాక మనకి ఈరోజు అయితే బేరం చేస్తున్నారు, లేదంటే మళ్ళీ యాక్టర్లు అయ్యే అవకాశం ఉంటుండే. చూద్దాం వీళ్ళ షార్ట్ ఫిలింలు ఏం తీసిరు, పేర్లు ఏం పేరు, వీళ్ళ పేరేందనేది అడుగుదాం. వీళ్ళ టీం మెంబర్స్ని కూడా అడిగి ఇంట్రడ్యూస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళ పేర్లను అయితే అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరు?
మహేష్.
మహేష్ అన్న. మీ పేరు?
రంగస్వామి.
రంగస్వామి. రంగస్వామి అన్న, మహేష్ అన్న షార్ట్ ఫిలింలు తీసిరంట. మొత్తం మీ టీం ఎంతమంది ఉంటారు షార్ట్ ఫిలింలు తీసేటప్పుడు?
ఫైవ్ మెంబర్స్ ఉన్నాం.
Five members. పేర్లు చెప్తారా మీ టీం పేర్లు?
మధు, మద్దిలేటి, రంగస్వామి, మహేష్, రామకృష్ణ, Ismail.
ఆ. మధు మదిలేటి, రంగస్వామి, మహేష్, రామకృష్ణ, మీ Ismail. మీ ఛానల్ పేరేంది?
M S K
MSK. MSK ఇంకే పక్కలేము
M S K zero one eight seven.
అది ఏదో
M S K zero one eight seven అంట. మనకి వీళ్ళు మన కర్నూలు జిల్లా వాసులు, మళ్ళీ షార్ట్ ఫిలింలు తీసేవాళ్ళంట. మీరు ఏ టైప్ మీరు ఏ టైప్ షార్ట్ ఫిలింలు తీస్తుండే?
ఒక సొంతంగా ఒక ఒక కథ
YouTube channel వచ్చిందిరా.
ఆ?
రాసుకొని, సొంతంగా కథ రాసుకొని, ఆ, ఒక జోక్స్ అనుకో, ఏదైనా ఒక
ఆ. ఆ.
అదే వస్తా చూడు వీడియో ఇంకా కొంచెం
రైతు గురించి కానీ
ఆ.
యూట్యూబ్లో.
మెసేజ్, రైతు గురించి, రైతు బాధలు ఏమనేది అట్లా తీస్తుండేవాళ్ళం.
ఆ. ఆ. ఇప్పుడు మీది మళ్ళీ మంచిగా ఫేమస్ అయినది మంచి వీడియో ఏది? ఏం ఏం మామగారు.
మామగారు మామగారు సినిమాలు, కోట శ్రీనివాసరావు,
నేను అడగడం బాగుండదు అదే పని.
ఆ.
బాబుమోహను
నువ్వు కొట్టించుకో.
ఆ.
ఇలాంటివి
అది మళ్ళీ మీరు రీక్రియేట్ చేసిరు ఆ సీన్ని చేసిరు.
ఆ, చేసి
ఒకవేళ ఏమన్నా ఉంటే వీడియో చూపిస్తారా?
అది చూస్తున్నా దీంట్లో
బయటకు అంటున్నారు టిఫిన్ చేయనికే.
చూపిస్తున్నాడు. అన్న వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే అడిగి తెలుసుకుందాం. మరి ఎవరికైనా కొత్తగా సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్లు కూడా వీళ్ళకు లెవెన్ కే సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ చూసినా. ఎవరికైనా మరి షార్ట్ ఫిలింలు తీయాలనుకున్న వాళ్ళు వీళ్ళని కన్సల్ట్ కాండి. మరి వీళ్ళు ఫ్రీగానే యాక్టింగ్ చేస్తామని చెప్తున్నారు. యాక్టింగ్ పైన ఇష్టం అయితే ఇంకా తగ్గలేదని చెప్తున్నారు. అన్న, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
nine double five three two eight zero eight nine one.
Nine double five three two eight zero eight nine one. చూస్తున్నారు కదా, మరి అన్న వాళ్ళకైతే యాక్టింగ్ పైన ఇంకా ఇంట్రెస్ట్ అయితే ఉంది. మరి ఎవరైనా షార్ట్ ఫిల్మ్ తీయాలనుకున్న వాళ్ళ అన్నకు క్యారెక్టర్లు ఇచ్చి షార్ట్ ఫిల్మ్ తీసి తీపిచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన Pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తుండండి. Thanks for watching. Bye.